విలియమ్స్ మిచెల్ రామసే అనే ఈ పురావస్తు శాస్త్రవేత్తని ఒక్కసారిగా నిలిపేసింది అంటండి. ఏ అంటే ఈ ఎంత ఆ మూడు సువార్తలు తేలికగా ఉంటే ఈ లూకాసువార్త అపొస్తలుల కార్యాలు చాలా కఠినంగా ఉన్నాయంట. అబ్బో ఏంటిది, ఇది ఏదో చరిత్రకి దగ్గరగా కనపడుతుంది, ఇది చరిత్రకి దగ్గరగా కనపడుతుంది. ఇప్పుడు చరిత్రలో ఇది దగ్గరగా ఉందంటే చరిత్రలో ఉన్నట్టే ఇది. ఇప్పుడు చరిత్రలో ఉందో లేదో తెలియాలి మనకి, తెలియాలండి. తెలియాలంటే ఇప్పుడు ఏం చేయాలి? ఆ కాలంలో ఉన్నటువంటి పురావస్తు శాస్త్రవేత్తల విషయాలన్నీ చదవాలైనా ఆ కాలంలో ఉన్న పురావస్తు శాస్త్రవేత్తలందరూ విషయాలు చదవాలి. అలా చదువుతూ మరి అలా చదివితేనే ఈయనకి అర్థమవుతుంది. అసలు ఈయనకి లూకాసువార్త అపొస్తలుల కార్యాలు చాలా కష్టం అనిపించింది అంటండి. చాలా కష్టం. ఒక వ్యాధిని చూసి చెప్పాలంటే ఎంత కష్టమండి. బ్లడ్ టెస్ట్ చేసేస్తే తెలిసిపోద్ది, ఇంకో టెస్ట్ ఏదో టెస్ట్ చేస్తే తెలిసిపోతున్నాయి. కానీ అప్పట్లో లూకా గారు ఏం చేయాలంటే చూసి మాత్రమే చెప్పాలా. చూసి చెప్పాలంటే మాట్లాడండి, నీకు అది ఫలానా రోగం వచ్చింది అని చెప్పాలంటే అది సామాన్యమైన విషయమా? అంటే ఎంత పరిశోధకుడు అయ్యి ఉంటాడో, ఎంత గొప్ప శాస్త్రవేత్త అయ్యి ఉంటాడో చరిత్ర చెబుతుంది. ఓ పురావస్తు శాస్త్రవేత్త సర్ విలియం మచెల్ రామసే అనే శాస్త్రవేత్త బయలుదేరాడంటండి. అసలు ఈ బైబిల్ ఈ విషయం ఏంటో తేల్చాలి, ఈ బైబిల్ ఒట్టిది, దేవుడు లేడు అని నిరూపించడానికి కంకణం కట్టుకుని స్కాట్లాండ్ నుండి బయలుదేరాడు. ఎక్కడికి? మిడిల్ ఆసియా ఏదైతే ఉందో, మధ్య ఆసియా ఏదైతే ఉందో ఆ మిడిల్ ఆసియాకి బయలుదేరి వచ్చేసేసి పురావస్తువులు తవ్వడం మొదలుపెట్టాడు. తవ్వకాలు మొదలుపెట్టాడండి. తెలుసండి, తవ్వకాలు మొదలుపెట్టాడండి ఆయన. దేవుని బిడ్డలారా ఆలోచించండి. లండన్ నుంచి బయలుదేరిపోయాడంట ఆయన. అక్కడి నుంచి అండి లండన్ నుండి బయలుదేరాడంటండి. మధ్య ఆసియాకి ప్రయాణమై వచ్చాడు. ఆ కాలంలో, ఏ కాలంలో? యేసుక్రీస్తు ప్రభువారు ఉన్న కాలంలో సిసోరా అనే ఒక పురావస్తు శాస్త్రవేత్త ఏం చేశాడంటే, అప్పట్లో ఆయన గొప్ప శాస్త్రవేత్త అంటండి. ఎప్పట్లో? యేసుక్రీస్తు ప్రభువారు ఉన్న కాలంలో ఆయన గొప్ప పురావస్తు శాస్త్రవేత్త అంట. అనే శాస్త్రవేత్త, పురావస్తు శాస్త్రవేత్త ఏం చేశాడంటే ఆ కాలంలో ఉన్నాడంట. అయితే ఆ కాలంలో ఉన్నాడంటే ఆయనకి తెలుస్తుంది కదా. ఇప్పుడు ఆయన ఏం రాస్తాడో చూద్దామని చెప్పేసి పురావస్తు శాస్త్రవేత్త ఏం చేశాడంటే ఆయన రాసిన బుక్స్ అన్నీ కూడా ఈయన చదివాడంట. ఎవరు చదివారు? రామ్సే అని ఆయన చదివాడంట.
ఈయన చదివితే ఏముందంటే అక్కడ బైబిల్లో ఆయన రాసిన పుస్తకాలు ఏముందంటే, ఈకోనియా అనేది లుకయోనియాలో ఉన్నది అని రాయబడి ఉందంట. లుకయోనియాలో ఉంది అని అంటే కనుక బైబిల్లోనేమో ఈకోనియాలో లేదు, లుకయోనియా అది బయట ఉంది, ఇదేమో లోపల ఉంది. అయితే ఇది ఏంటో తేడాగానే ఉంది, దొరికిపోయింది. ఈ పురావస్తు శాస్త్రవేత్త ద్వారా ఆ పుస్తకాలన్నీ చదువుకున్నాం. మనం పురావస్తు శాస్త్రవేత్తలుగా వెళ్ళి అక్కడ పరిశోధన చేసి అది ఏదైనా మనం కనుగొంటే గనక ఖచ్చితంగా ఇది బైబిల్ అబద్ధము, దేవుడు లేడు అని నిరూపించేయచ్చు అని చెప్పేసి బయలుదేరి అక్కడ పరిశోధన చేశారు. అక్కడ ఒక శిలాఫలకం అనేది దొరికింది. ఏం దొరికిందండి? శిలాఫలకం దొరికింది. అంటే తెలుసండి మీకు, రాతి పలక. ఇదివరకు పూర్వం ఆటల మీద రాసేవారండి, గోడల మీద రాసేవారు తెలుసండి, శిలలపైనే రాసేవారు. అప్పుడు పుస్తకాలు లేకపోతే ఇవన్నీ తెల్ల నోట్సు, రూల్ నోట్సులు, పుస్తకాలు ఇవన్నీ ఉండేవి కాదు. అప్పుడు మోషే గారేమో రాతి పలకల మీద దేవుడు రాతి శాసనాల మీద రాసిచ్చాడు. రాతి పలకల మీద దేవుని శాసనాలు రాసిచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారు కాలం వచ్చేటప్పటికి, ఇంకా ప్రవక్తల కాలానికి వచ్చేటప్పటికి చర్మపు కాగితాలు, చెట్టు బెరళ్ళు ఏమండి వీటి మీద రాసేవారండి. చర్మపు కాగితాలు అనేవారు అండి. అంటే ఏంటి? జంతువుల చర్మాల మీద, చెట్టు బెరళ్ళ మీద, వాటి మీద రాసేవారంటండి పూర్వకాలం. శిలాఫలకం ఒకటి దొరికిందంటండి. శిలాఫలకం మీద ఏముందంటే ఏంటి? ఇకోనియా లుకయాకు బయట ఉంది అన్నాడంటండి. ఏంటండి? ఇకోనియా లుకయాకు బయట ఉంది అనేది ఏంటండి? దొరికిపోయింది సార్. మరి బైబిల్ చదివాడు కదండి ఈ రామ్సే అనే ఒక ఆయన బైబిల్ చదివాడు. ఏం చదివాడు? ఎక్కడ పట్టుకుని బయలుదేరాడు? మనం అపోస్తుల కార్యాలు ఒక మాట చూద్దామండి. అపోస్తుల కార్యాలు, లూకా గారు రాసినటువంటి అపోస్తుల కార్యాలు చూద్దాం. 14వ అధ్యాయము, 14వ అధ్యాయము మొదటి వచనం చదువుదామండి. మొదటి వచనం చదువుదాం.
ఈకొనియాలో జరిగినది.
ఈకోనియాలో జరిగినది ఏమనగా, అంటే ఇక్కడ ఏముంది? ఈకోనియాలో జరిగినది ఏమనగా అంటే ఈకోనియాలో ఏదో జరిగింది. ఏం జరిగిందని అంటే ఇక్కడ యూదులు అనబడిన వారు అందరూ కూడా ఏం చేశారంటేనండి, ఈ క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో వారిని అందరూ హింసించి కొట్టడము, అన్ని జనులు ప్రేరేపించడం, ఇట్లాంటివన్నీ కూడా జరిగినాయి. ఏమంటే యూదులు ఈకోనియాలో జరిగినది ఏమనగా, వారు కూడి యూదుల సమాజ మందిరంలో ప్రవేశించి తేటగా బోధించినందున అనేకులు
యూదుల సమాజం తేటగా యూదులను క్రీస్తు
యూదులను గ్రీసు దేశస్థులను విశ్వసించిరి.
అయితే అవిధేయులైన యూదులు అన్యజనులు
అయితే అవిధేయులైన యూదులలో అవిధేయులైన యూదులు అన్యజనులను పురుగొలిపి వారి మనసులలో సహోదరుల మీద పగపట్టించిరి.
అన్యజనులు వారి
అంటే ఇప్పుడు ఈ యూదులందరూ ఏం చేస్తున్నారండి? యూదులు చాలామంది క్రైస్తవులు అయిపోరు. కానీ ఒక వర్గం ఏముందంటే యూదులు యూదులుగానే ఉన్నారు. అంటే వాళ్ళ ధర్మశాస్త్రాన్ని నమ్ముతారే తప్ప ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారిని వారు నమ్మరు. నేటికి ఉన్నారంటే ఉన్నారు, యూదులు యూదులుగానే ఉన్నారు, క్రైస్తవులు క్రైస్తవులుగా మారిపోతున్నారు. యూదులలో నుండి కానీ అన్యులలో నుండి కానీ ఏ మతంలో నుండి వచ్చిన వారైన వారే వారు అందరూ ఏమవుతారండి? క్రైస్తవులు అవుతారంతే. క్రైస్తవులు అవుతారు అంతే. అందుకే ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నా ఏమంటారండి? క్రీస్తుని కలిగిన వారిని ఏమంటారు? వీళ్ళ క్రైస్తవులండి, వీళ్ళ క్రైస్తవులండి అంటారు, అంతేనా? ఆ క్రీస్తుని కలిగిన వారిని అందరిని ఏమంటారంటే క్రైస్తవులు అని అంటారండి. ఈ క్రైస్తవుల్ని వాళ్ళందరూ యూదులు వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే వ్యతిరేకంతో అనేక మందిని పురుగొలిపి ఈ క్రైస్తవుల్ని చాలా హింస పెట్టి కొట్టేస్తున్నారు, పగబట్టించేశారంటే ఆలోచించండి. ఇక పగబట్టిన వాళ్ళు ఏం చేస్తారు? కొట్టేస్తారు, కొట్టరా? పగబట్టిన వాళ్ళు కాసు గుచ్చుకుంటారు, ఎప్పుడు దొరుకుతారా ఏంటని. దొరికినప్పుడు కొడతారు. దేవుని పిల్లారా. అయితే మరొక మాట చదువుదాం చూడండి, 3వ వచనం నుంచి. కాబట్టి వారు
ప్రభువును ఆనుకొని
ప్రభును ఆనుకొని ధైర్యంగా మాట్లాడుచు అక్కడ బహుకాలము గడిపిరి.
అక్కడ బహుకాలం గడిపి
ఎక్కడ? ఈకోనియాలో. బాగా వినండి.
ప్రభు వారి
ప్రభు వారి చేత, ఎవరి చేత? ఈ పౌలు గారు, ఈ బర్నబా గారు ఎవరైతే ఉన్నారో వీరి చేత,
బహు సూచక వారి చేత
వారి చేత సూచకక్రియలను అద్భుతములు చేయించి తన కృపావాక్యమునకు సాక్ష్యమిప్పించు చుండెను.
అద్భుతములను తన కృప ఆ పట్టణపు
ఆ పట్టణపు జనసమూహములలో భేదములు పుట్టగా కొందరు యూదుల పక్షముగాను కొందరు అపొస్తలుల పక్షముగాను ఉండిరి.
జనములు పుట్టగా కొందరు యూదులు కొందరు అపోస్తలుల మరి
మరియు అన్యజనులను యూదులను తమ అధికారులతో కలిసి వారి మీద పడి వారిని అవమానపరిచి రాళ్ళు రువ్వి చంపవలెనని ఉండిరి.
వారి మీద అవమానపరిచి రాళ్ళు వారి సంగతి తెలుసు.
వారా సంగతి తెలుసుకుని ఎవరు? శిష్యులు, యేసుక్రీస్తు శిష్యులు, లేకపోతే పౌలు బృందం ఎవరైతే ఉన్నారో వారు వారా సంగతి తెలుసుకుని
లుకయోనియాలోని
లుకయోనియాలోని
పట్టణముల
పట్టణములగు లుస్త్రాకును దెర్బేకును చుట్టుపట్ల ఉన్న ప్రదేశమునకు పారిపోయిరి. మీకు అలాగ అర్థం కాలేదు. దుద్దుకూరులో గొడవలు జరుగుతున్నాయి. దుద్దుకూరులో గొడవలు జరుగుతుంటే ఈ గొడవలను తట్టుకోలేక క్రైస్తవులు ఏం చేశారంటే చెరికిమెల్లి, గౌరీపట్నం, బందపురం పారిపోయారు. ఇప్పుడు వీళ్ళు ఎక్కడున్నారు? బయట ఉన్నారా? ఇక్కడ ఉన్నారా? బయట ఉన్నారు. ఆ బయట ఉన్నారన్న విషయం ఎక్కడుంది? బైబిల్లో ఉంది. ఇప్పుడు శిశోరాశి పురావస్తు శాస్త్రవేత్త ఆ రాసినటువంటి ఆ శిలాఫలకం ఎవరికి దొరికింది? విలియం మిచెల్ రామసే అనే పురావస్తు శాస్త్రవేత్తకు దొరికేటప్పటికి అందులోను ఇందులోను ఒకటే ఉంది. దెబ్బకి మారిపోయాడండి. ఎవరండి ఆయన ఇంతకీ? హేతువాది. ఎన్ని డాక్టరేట్లు తీసుకున్నాడు? ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో 3 తీసుకున్నాడు, మిగతా యూనివర్సిటీలో 9 తీసుకున్నాడు, ఎన్నో డాక్టరేట్లు తీసుకున్నాడు. ఎంతో జ్ఞానవంతుడు. అంత జ్ఞానవంతుడు పురావస్తు శాస్త్రవేత్త అయినటువంటి ఈ మిచెల్ రామసే అనేటువంటి ఆయనకి ఎప్పుడైతే బైబిల్లో ఉన్నది ఈ శిలాఫలకం మీద రాయబడినది ఒక్కటని తెలిసిందో దెబ్బగా మారిపోయాడండి. ఒక్క దెబ్బగా మారిపోయాడండి.